YSR అనే మూడు అక్షరాలు రాష్ట్రం మొత్తాన్ని తమ కుటుంబంగా మార్చేశాయని YSJagan సతీమణి వైఎస్ భారతి చెప్పారు. మహానేత దివంగతులయ్యాక ఆయన తనయుడు జగన్ రాష్ట్రం అనే కుటుంబంలో భాగమై అందరినీ ఆదుకుంటూ ప్రతి ఇంటి బిడ్డగా మారిపోయారని తెలిపారు. ఈ భరోసా కలిగించినందుకే జగన్ అంటే కోట్లాది మంది ప్రజలు ఇంతటి ప్రేమ, అభిమానం చూపుతున్నారని భారతి తెలిపారు. అన్ని వేళల్లోనూ సముద్రమంత ప్రేమను, ఆకాశమంత ఆప్యాయతను చూపిన ప్రజలకు లేఖ ద్వారా భారతి ధన్యవాదాలు తెలిపారు. గాఢాంధకారపు లోయలలో సంచరించిన ఈ పదిహేను నెలల ఇరవై ఐదు రోజులు దేవుని తోడు, దేవుని అభయం, దేవుని ప్రేమ, దేవుని ఆదరణలో మమ్ములను నడిపించిన, మాకు విజయమునిచ్చిన దేవునికి కోట్ల కోట్ల స్తోత్రం. ఇన్ని రోజులు ప్రజలు చూపించిన ప్రేమకు, ఆప్యాయతకు చేతులు జోడించి శిరసు వంచి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇన్ని రోజులుగా నేనెక్కడికి పోయినా, నాకు ఎవరు కనిపించినా, అది సూపర్ మార్కెట్లో కావచ్చు, పిల్లల స్కూల్ దగ్గర కావచ్చు, చర్చ్లో కావచ్చు, జగన్ సార్ అంటే మాకు చాలా ఇష్టం మేడం, జగన్ సార్లా ఎవరు మేడం మా కోసం నిలబడింది అని, జగన్ సార్ ఎప్పుడొస్తారమ్మా, బెయిల్ ఎప్పుడొస్తుంది అని భయపడొద్దమ్మా, మేం జగనన్న కోసం ప్రార్థనలు చేస్తున్నామని, జగనన్న త్వరలో బయటకు వస్తారు, మీరు ధైర్యంగా ఉండండమ్మా అని మాకు చాలా ధైర్యాన్నిచ్చారు. ఈ రోజు జగన్ బెయిల్ పిటిషన్ కోర్టులో ఉందంటే వాళ్ళ జీవితానికి సంబంధించిన అతిపెద్ద సమస్యగా ఫీల్ అయ్యారు. బెయిల్ అంటే నేను ఎంత ఉత్కంఠగా ఫీల్ అయ్యానో వాళ్ళు అంతే ఉత్కంఠగా ఫీల్ అయ్యారు. జగన్ బయటకు వస్తున్నాడంటే నేనెంత సంతోషపడ్డానో అంతకంతా సంతోషపడ్డారు. జగన్ కు ఈరోజు బెయిల్ వచ్చి ఇంటికి వస్తున్నాడంటే వాళ్ళ ఇంట్లో మనిషి ఇంటికి వస్తున్నంతగా ఫీల్ అవుతున్నారు. మా బాధలో వాళ్ళు భాగం పంచుకున్నారు. జగన్ కోసం నేను బాధపడుతూ ఉత్తరాలు రాస్తే వాళ్ళు రాశారు. ఇప్పుడు జగన్ బయటకొచ్చాక తమ కుటుంబ సభ్యుడే బయటకొచ్చినంతగా ఆనందిస్తున్నారు. ఇదంతా చూస్తుంటే నాకు ఒకటే అనిపించింది, వీళ్లకు మాకు ఏమిటి ఇంతటి అనుబంధం, ప్రజలందరూ ఎందుకు మమ్మల్ని ఇంతగా ప్రేమిస్తున్నారు అని. ఆలోచిస్తే నాకు రెండే రెండు కారణాలు కనిపిస్తున్నాయి. ఒకటి దేవుని సంకల్పం, రెండు YSR అనే మూడు అక్షరాలు.
అసలు YSR అనే ఈ మూడక్షరాలు రాష్ట్రం మొత్తాన్ని మా కుటుంబంగా మార్చాయి. ఆయన చనిపోయిన తరువాత ఆయన వదిలి వెళ్లిన రాష్ట్రమనే అతిపెద్ద కుటుంబంలో జగన్ ఒక భాగమయ్యాడు. దాన్ని తన కుటుంబంగా చేసుకున్నాడు. ఆ కుటుంబంలో ఎవరికి ఏ అవసరమున్నా ఆదుకోవాలనుకున్నాడు. నేనున్నాను అని భరోసా ఇచ్చాడు. అందుకే జగన్ ప్రతి ఇంటి బిడ్డ అయ్యాడు. అందుకే జగన్ అంటే ఇన్ని కోట్ల మందికి ఇంతటి ప్రేమ, అభిమానం. గత నాలుగు వందల ఎనభై ఐదు రోజులుగా మేం ముగ్గురు ఆడవాళ్ళం ఒంటరిగా ఇంతలా పోరాడగలిగామంటే కేంద్రంలో, రాష్ట్రంలో పెద్ద పెద్ద వాళ్ళ కుట్రలను, కుయుక్తులను ఎదుర్కొని ఈ కష్టం నుంచి బయటకు వచ్చామంటే అందుకు కారణం కేవలం దేవుని దయ మాత్రమే. దేవుడు అత్తమ్మను, నన్ను, మా ఇద్దరు పిల్లలను, షర్మిలను గుర్తుపెట్టుకున్నాడు. మా దీన స్థితిని చూసి ఆయనే మమ్మల్ని పైకి లేపాడు. ఈరోజు మా ఇంట్లో వెలుగులు నింపాడు. చివరిగా ఇన్ని రోజులు మా పట్ల సముద్రమంత ప్రేమను, ఆకాశమంత ఆప్యాయతను చూపించిన ప్రజలకు మరోసారి ధన్యవాదాలు. మరోసారి దేవునికి వందనాలు, స్తోత్రాలు. Y S Bharathi, wife of Jagan.